Hello friends, welcome to my channel. తపాలా శాఖలో కొలువుల మేళా, దేశవ్యాప్తంగా 28,740 gds భర్తీకి నోటిఫికేషన్. ఏపీలో 1060, తెలంగాణలో 609 ఉద్యోగాలు. రోజుకి 4 గంటలే పని అనే శీర్షికతో అమరావతి ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో ఇండియన్ పోస్టల్ gds 2026 నోటిఫికేషన్కి సంబంధించి ఒక ఆర్టికల్ అయితే రాశారు. ఆ ఆర్టికల్కి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అనేవి చెప్తాను, చివరి వరకు చూడండి. టాపిక్లోకి వెళ్లే ముందు వీడియోని లైక్ చేయండి. చూస్తున్నారు, లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే వచ్చే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకుని పెట్టుకోండి. ఆర్టికల్లోకి వచ్చినట్లయితే తపాలా శాఖలో కొలువుల మేళ, దేశవ్యాప్తంగా 28,740 gds భర్తీకి నోటిఫికేషన్. ఏపీలో 1060, తెలంగాణలో 609 ఉద్యోగాలు. తపాలా శాఖ భారీ స్థాయిలో కొలువుల భర్తీకి ఉపక్రమించింది. దేశవ్యాప్తంగా వివిధ సర్కిళ్లలో 28,740 గ్రామీణ డాక్ సేవక్ gds ఖాళీల భర్తీకి జనవరి 31వ తేదీన నోటిఫికేషన్ విడుదల చేసింది. కేవలం 10వ తరగతిలో సాధించిన మార్కులే ప్రామాణికంగా ఈ నియామకాలు చేపట్టనుంది. ఎంపికైన వారు branch post master BPM, assistant branch post master ABPM, Dak Sevak హోదాలతో విధులు నిర్వహించాల్సి ఉంటుంది. కొలువును బట్టి వేతనం లభిస్తుంది. ముందుగా ఈ పారాగ్రాఫ్ మనం చూసుకుంటే, సో తపాలా శాఖ ఇండియన్ పోస్ట్ ఆఫీస్ అనేది మనకి భారీ స్థాయిలో సో 28,740 gds గ్రామీణ డాక్ సేవక్ ఖాళీల భర్తీకి జనవరి 31న నోటిఫికేషన్ అయితే విడుదల చేసింది. కేవలం 10th క్లాస్లో వచ్చినటువంటి మార్క్స్ని బేస్ చేసుకుని మీకు సెలక్షన్ అయితే ఉంటుంది. సో ఇక్కడ మనకేంటంటే బీపీఎం, ఏబీపీఎం, డాక్ సేవక్ హోదాలతో మనకి విధులైతే పోస్టులు అయితే ఉంటాయన్నమాట. సో పోస్ట్ని బట్టి మీకు శాలరీ అయితే ఉంటుంది. సో ఇక్కడ నెక్స్ట్ పారాగ్రాఫ్ చూసుకుంటే రోజుకి 4 గంటలే పని అనేసి రాయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ తెలంగాణలోనూ ఖాళీలు అయితే ఉన్నాయి. ఈ పోస్టులకు ఎంపికైన వారు రోజుకు 4 గంటలు పనిచేస్తే సరిపోతుంది. వీటితో పాటు ఇండియన్ పోస్టల్ పేమెంట్స్ బ్యాంకుకి సంబంధించిన సేవలకు ప్రోత్సాహకాల రూపంలో అందిస్తారు. ఆ సేవల విలువ ప్రకారం ఇన్సెంటివ్స్ ఆధారపడి ఉంటుంది. వీరు రోజువారీ విధులు నిర్వహించడానికి ల్యాప్టాప్, కంప్యూటర్, స్మార్ట్ ఫోన్లను తపాలా శాఖ సమకూరుస్తుంది. సో ఇక్కడ వరకు చూసుకుంటే సో మనకి ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో కూడా ఖాళీలు అయితే ఉన్నాయండి. ఓకేనా. ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి 1060 పోస్టులు ఉన్నాయి. తెలంగాణలో 609 పోస్టులు అయితే ఉన్నాయి. సో ఇక్కడ ఏంటంటే రోజుకి జస్ట్ 4 అవర్స్ వర్క్ చేస్తే సరిపోతుందన్నమాట. 4 గంటలు పనిచేస్తే సరిపోతుంది.
మీకు ల్యాప్టాప్, కంప్యూటరు, స్మార్ట్ ఫోన్ అయితే తపాలా శాఖ నుంచి అంటే పోస్టల్ డిపార్ట్మెంట్ నుంచి అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. సంబంధిత కార్యాలయానికి అందుబాటులో నివాసం అయితే ఉండాలి. అంటే మీకు ఎక్కడైతే పోస్టింగ్ వస్తుందో దాని దగ్గరలో మీకు మీరు ఏదైనా రెంట్కైనా తీసుకుని అయితే ఉండాల్సి ఉంటుంది. సైకిల్ తొక్కడం రావాలి. తెలుగు రాష్ట్రాలకు మొత్తం 1669 కొలువులను కేటాయించగా వీటిలో ఆంధ్రప్రదేశ్కు 1060, తెలంగాణకు 609 ఉద్యోగాలను భర్తీ చేయనున్నారు. పూర్తి వివరాలకు www.indiapost.government.in వెబ్సైట్ను సందర్శించాల్సి ఉంటుందనేసి ఇక్కడ రాయడం జరిగింది. ఇక్కడ ఓవరాల్గా ఏంటంటే మనకి నేను ఆల్రెడీ వీడియోస్ కూడా చేశాను, ఎలా అప్లై చేసుకోవాలో మొత్తం చెప్పున్నాను. ఓకేనా? వీటికి సంబంధించి ఏంటంటే ఈ ఆర్టికల్లో మీరు తెలుసుకుంటుంది ముఖ్యంగా 4 గంటలే పని అయితే ఉంటుంది మీకు. ఓకేనా? అలాగే IPPB India postal payments బ్యాంక్కి సంబంధించినటువంటి ఆ సేవలు కానీ సంబంధించి మీకు అడిషనల్గా ఏంటంటే ఇన్సెంటివ్స్ అయితే రావడం జరుగుతుందన్నమాట. ఓకేనా? ఆ సేవల ప్రకారం ఇన్సెంటివ్స్ అయితే ఆధారపడి ఉంటుంది. మీకు ఇక్కడ ఏంటంటే శాలరీతో పాటు ల్యాప్టాప్, కంప్యూటర్, స్మార్ట్ ఫోన్ అయితే అడిషనల్గా ఇవ్వడం జరుగుతుంది. సో దాంట్లో మీకు వర్క్ అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. సైకిల్ తొక్కడం వచ్చేసి ABPM చేసేటటువంటి పని అయితే మనకి లెటర్స్ ఏవైతే వస్తాయో అవి తీసుకెళ్ళి ఎవరికైతే వచ్చాయో వాళ్ళకి ఇస్తారనమాట. అది మనకి వీళ్ళు చేసేటటువంటి వర్క్ అయితే అనమాట. సో ఇది మనకి ఓవరాల్గా. సో ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మీకు అప్లై చేసుకునే లింక్ నేను ప్రొవైడ్ చేస్తాను. ఇక్కడ నుంచి వచ్చేసి మీరు రిజిస్టర్ చేసుకుని ఆ తర్వాత అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ మనకి ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఆర్టికల్ డీటెయిల్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే వచ్చే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుని పెట్టుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.